తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దివ్యాంగుల సంక్షేమాన్ని మరింత బలోపేతం చేయాలనే లక్ష్యంతో మరో ముఖ్యమైన నిర్ణయం తీసుకుంది. దివ్యాంగుల వివాహాలకు అందించే ఆర్థిక సహాయాన్ని గణనీయంగా పెంచుతూ ప్రభుత్వం తాజా ఉత్తర్వులు జారీ చేసింది. ఇప్పటి వరకు లక్ష రూపాయలుగా ఉన్న వివాహ ప్రోత్సాహకాన్ని రెండు లక్షలకు పెంచుతూ నిర్ణయం తీసుకుంది. ఈ చర్య ద్వారా దివ్యాంగులకు సామాజిక భద్రతతో పాటు ఆర్థిక స్థిరత్వం కల్పించాలన్నదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలోని ప్రభుత్వ ఉద్దేశంగా పేర్కొంది. ప్రభుత్వం జారీ చేసిన జీవో ప్రకారం ఇద్దరు దివ్యాంగులు పరస్పరం వివాహం చేసుకున్న సందర్భంలోనే పెంచిన ప్రోత్సాహక నగదు వర్తిస్తుంది. ఈ మొత్తం నేరుగా భార్య పేరుతో ఉన్న బ్యాంక్ ఖాతాలో జమ చేయనున్నారు. వివాహానంతరం కొత్త జీవితం ప్రారంభించే దివ్యాంగ దంపతులకు గృహ అవసరాలు, వైద్య ఖర్చులు, ఇతర మౌలిక అవసరాలకు ఈ ఆర్థిక సాయం తోడ్పడుతుందని ప్రభుత్వం భావిస్తోంది. దివ్యాంగుల కోసం వివాహ ప్రోత్సాహకంతో పాటు ఇతర సంక్షేమ కార్యక్రమాలను కూడా ప్రభుత్వం విస్తృతంగా అమలు చేయనుంది. సుమారు యాభై కోట్ల వ్యయంతో కృత్రిమ అవయవాలు, వీల్ చైర్లు, మూడు చక్రాల సైకిళ్లు, వినికిడి యంత్రాలు వంటి సహాయక పరికరాలను ఉచితంగా అందించేందుకు ప్రణాళిక రూపొందించింది. శారీరక వైకల్యం వారి ఎదుగుదలకు అడ్డంకి కాకుండా ఉండేలా అవసరమైన అన్ని మద్దతు సౌకర్యాలు కల్పించాలని అధికారులను ముఖ్యమంత్రి ఆదేశించారు.